ఒకప్పుడు వైసీపీ పెయిడ్ ఆర్టిస్టులంటే Sri Reddy, Posani, journalist Sai, KS Prasad, YNR లాంటి వారు కొంతమంది ఉండేవారు. ఇప్పుడు కొత్తగా మార్కెట్లోకి విజయ్ కేసర్ రెడ్డి, తులసిచంద్, రావణ్ జోసెఫ్ లాంటి వారు దిగారు. అయితే నిన్నటి వరకు మెడికల్ కాలేజీలపై విష ప్రచారం చేసిన వీరు ఇప్పుడు కొత్తగా వైజాగ్ స్టీల్ ప్లాంట్ పై పడ్డారు. ఏకంగా స్టీల్ ప్లాంట్ పై ఉద్యమిస్తారని పత్తి గింజ తులసిచంద్ నిన్న ప్రకటన కూడా చేసేసింది. విచిత్రం ఏంటంటే జగన్ 5 ఏళ్ల హయాంలో ఈ పత్తి గింజ ఒక్కసారి కూడా విశాఖ వెళ్లలేదు, కార్మికుల సమస్యలు తెలుసుకోలేదు. ఆమె నిన్న స్టీల్ ప్లాంట్ పై ఏమంటోంది, అసలు వాస్తవాలేంటనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. చంద్రబాబు హయాంలో వైజాగ్ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ మొదలైందని తులసిచంద్ అంటోంది. కానీ వాస్తవానికి వైఎస్ జగన్ హయాంలోనే స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ చేస్తామంటూ కేంద్రం ప్రకటించింది. అదానీ గ్రూప్ కు అప్పగిస్తున్నట్లుగా అప్పుడు వార్తలు కూడా వచ్చాయి. స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణపై నేపాల్లో యువత అక్కడి ప్రభుత్వంపై తిరగబడినట్లుగా ఏపీలో కూడా యువత తిరగబడాలని ఆమె అంటోంది. కానీ వాస్తవానికి ప్రైవేటీకరణ అంశం లేదని ముఖ్యమంత్రి స్వయంగా ప్రకటించినప్పటికీ ప్రజలను రెచ్చగొట్టే ఇలాంటి వ్యాఖ్యలు చేస్తే రాజద్రోహం కేసు ఎందుకు పెట్టకూడదో ఆమె వివరణ ఇవ్వాలి. ప్రైవేటీకరణకు చంద్రబాబు సహకరిస్తున్నారని ఆమె అంటోంది. కానీ వాస్తవానికి కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే చంద్రబాబు స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణను ఆపేశారు. ఉత్పత్తి పెంచడానికి కేంద్ర ప్రభుత్వం నుంచి 11,000 కోట్ల రూపాయలు రాబట్టారు. వీటికి అదనంగా రాష్ట్ర ప్రభుత్వం నుంచి 2,500 కోట్లు ఇచ్చారు. అయినప్పటికీ పత్తి గింజ మాత్రం విషం చిమ్ముతోంది. స్టీల్ ప్లాంట్ ను ప్రైవేటీకరణ చేస్తున్నారు అని ఆమె అంటోంది. కానీ వాస్తవానికి ప్రైవేటీకరణ చేసే ఉద్దేశం లేదని కేంద్ర ఉక్కు శాఖ మంత్రి హెచ్డి కుమారస్వామి 2 సార్లు చెప్పారు. ఉత్పాదన పెంచడానికి ప్రత్యేక ప్యాకేజీ కూడా ప్రకటించారు. అయినా ఈ పెయిడ్ జర్నలిస్ట్ మాత్రం తప్పుడు ప్రచారం చేస్తోంది. స్టీల్ ప్లాంట్ లోని వేల ఎకరాల భూములపై చంద్రబాబు కన్నేసినట్లు ఆమె మాట్లాడుతోంది. కానీ వాస్తవానికి జగన్ హయాంలో పోస్కో కంపెనీకి స్టీల్ ప్లాంట్ భూములిచ్చేయాలని నిర్ణయం తీసుకున్నారు. స్టీల్ ప్లాంట్ భూముల్లో రాజధాని కడతాం అని అప్పటి సిఎస్ ఎల్వి సుబ్రహ్మణ్యంతో జగన్ చర్చించిన విషయాలపై ఈమె నోరు మెదపదు. కానీ కాపాడటానికి చూస్తున్న చంద్రబాబుపై మాత్రం పడి ఏడుస్తోంది. చూశారుగా తులసి చందు కట్టుకథలు. జగన్ కోసం పనిచేస్తున్న ఇలాంటి పేటీఎం బ్యాచ్లతో ప్రజలు జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటున్నాం.